హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Summer స్పెషల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకునే ice cream రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఫేవరెట్ ice cream అయిన చాక్లెట్ ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని టిప్స్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయితేనే మనకి టేస్ట్ ఇంకా టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల మనకి ice cream టెక్స్చర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఈ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇంట్లో ఉండే పాల మీగడని ఒక వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని దాంతో కూడా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఇంకా మనం వాడే మిక్సీ జార్ కానీ బీటర్ కానీ చల్లగా ఉండేలాగా చూసుకోవాలి. దీనివల్ల క్రీమ్ అనేది బ్లెండ్ చేసేటప్పుడు కరిగిపోకుండా ఉంటుంది. బ్లెండ్ చేసేటప్పుడు హై స్పీడ్లో కాకుండా పల్సెస్ ఇచ్చుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి పావు కప్పు చాక్లెట్ పౌడర్ని, పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చాక్లెట్ పౌడర్ లేదు అంటే డైరీ మిల్క్ చాక్లెట్స్ దొరుకుతాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి స్వీట్నెస్ కోసం ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకుంటున్నాను. దీని బదులుగా మీరు షుగర్ని కూడా వేసుకోవచ్చు. మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత స్వీట్ని ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ షుగర్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని పైన నేనైతే ఇక్కడ చాకో చిప్స్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉంటే వాటితోటి డెకరేషన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ కానీ చాకో చిప్స్ కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసినవి వేసుకుంటున్నాను. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. దీన్ని మూత పెట్టేసుకుని ఎనిమిది నుంచి పది గంటల పాటు లేదంటే ఓవర్ నైట్ కూడా ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే కల్లా నాకు ice cream అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మీకు స్కూప్ అవుట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కప్లో పెట్టుకునేటప్పుడు గరిటెని ఒకసారి నీళ్ళలో ముంచుకుని తీసుకున్నాము అంటే ice cream అనేది నీట్గా ఎక్కడా కూడా గరిటెకి అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. ఇలా కప్లో ice cream పెట్టేసుకుని పైన చాకో చిప్స్ కానీ చాక్లెట్ సిరప్తో కానీ మీ ఇష్టం, ఇంకా మీకు ఎలా నచ్చితే అలా డెకరేట్ చేసేసుకుని తినేయచ్చు. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ice cream అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ice cream చేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. బయట కొన్నదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ice cream చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.